Hyderabad central university భూముల వ్యవహారం తెలంగాణ ప్రభుత్వంలో అలజడి సృష్టించింది. ఇందుకు కారణం యాజమాన్య హక్కులేని భూమిని తనఖా పెట్టింది రేవంత్ రెడ్డి సర్కారు. ఓ ప్రైవేట్ బ్యాంకుకు ప్రభుత్వానికి మధ్య దళారీగా వ్యవహరించిన సంస్థకు 169 కోట్లు ముట్టజెప్పింది. ఇంత తతంగం జరుగుతున్నా కేంద్ర సంస్థలైన ఈడీ కానీ సిబిఐ కానీ తెర మీదికి రాకుండా మెసేజ్ చేశారు ఓ BJP MP. Revanth Reddy BJP కలిసి HCU భూముల అమ్మకం తనఖా ద్వారా పెద్ద ఎత్తున వెనకేసుకోవాలని ప్లాన్ వేశారు. కానీ ప్రతిపక్షం బీఆర్ఎస్ రంగంలోకి దిగేసరికి ప్రభుత్వానికి ముచ్చెమటలు పడుతున్నాయి. ఇప్పుడు ఈ ఆరోపణలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమయ్యాయి. ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం. అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర గడవక ముందే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారీ కుంభకోణానికి తెరలేపారు. గతంలో ఆయన గురువు చంద్రబాబు హెచ్సియుకి చెందిన 400 ఎకరాల్ని ప్రైవేట్ సంస్థ ఎంజీ భారత్కు కేటాయిస్తే రేవంత్ రెడ్డి గురువుకు మించిన శిష్యుడని నిరూపించుకున్నారు. ప్రభుత్వానికి ఎలాంటి యాజమాన్య హక్కులు రాకమునుపే వాటిని తాకట్టు పెట్టి రుణం పొందారు. ఇదే అంశంపై బీఆర్ఎస్ పక్కా ఆధారాలతో ప్రజల ముందుకు వచ్చింది. ఈ మొత్తం కుంభకోణంలో ఓ బీజేపీ ఎంపీ సైతం ఇన్వాల్వ్ అవ్వటం తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ ఒక్కటై పనిచేస్తున్నాయనటానికి నిదర్శనం. ఆర్బీఐ నిబంధనల్ని సైతం పక్కన పెట్టి ఓ ప్రైవేట్ బ్యాంకు 10,000 కోట్ల రుణం ముసుగులో రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున స్కామ్ చేయడానికి ప్రయత్నించారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. HCU భూముల యాజమాన్య హక్కులపై గత ఏడాది మార్చి 24న సుప్రీంకోర్టు ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పునిచ్చింది. అప్పటి నుంచి ఆ భూములపై కన్నేసిన రేవంత్ రెడ్డి ఎలాగైనా ఆ భూముల్ని అమ్మాలని పథకం రచించారు. అదే ఏడాది జూన్లో భూముల విలువలను నిర్ణయించిన ప్రభుత్వం ఒక్కో ఎకరానికి 75 కోట్ల రూపాయల విలువను కట్టింది. ఆ తర్వాత భూముల్ని తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కు బదిలీ చేసింది. అందుకోసం జీవో 54ను ఆగమేఘాల మీద జారీ చేసింది. కేవలం జీవో జారీ చేసిన ప్రభుత్వం మిగతా ఫార్మాలిటీస్ను పట్టించుకోలేదు. 400 ఎకరాల్ని 2004లోనే నిషేధిత భూముల జాబితాలో చేర్చగా జనవరి 2025లో మాత్రమే ఆ జాబితా నుంచి తొలగించారు. మరి అంతకుముందే తనఖా ఎలా పెట్టారో, ఎందుకు పెట్టారో ఎవరైనా అర్థం చేసుకోవచ్చు.
సదరు భూముల యాజమాన్య హక్కుల్ని టీజీఐఐసికి బదలాయించకముందే Revanth Reddy ప్రభుత్వం వాటిపై రుణం తీసుకునేందుకు ఐసిఐసిఐని సంప్రదించింది. ఆ బ్యాంకుతో నిర్వహించే అన్ని లావాదేవీల్ని బ్రోకరేజీ సంస్థ అయిన Trust Investment Advisors Private Limited సంస్థకు అప్పగించింది. ఈ సంస్థ మర్చెంట్ బ్యాంకుగా వ్యవహరిస్తున్నట్లు డాక్యుమెంట్లలో ఉన్నప్పటికీ ఇది పక్కాగా బ్రోకరేజీ సంస్థనే. ఈ సంస్థ గతంలోనూ ఆర్బీఐ నిబంధనల్ని ఉల్లంఘించి కార్పొరేట్ సంస్థలకు ఇలాంటి సేవలు అందించింది. ఆర్బీఐతో Revanth Reddy ప్రభుత్వానికి ఇబ్బందులు రాకుండా చూసుకుంటామని హామీ ఇచ్చింది. ఇందుకు అంగీకరించిన Revanth Reddy ఆ సంస్థకు 169 కోట్లు ముట్టజెప్పారు. దీన్ని ఫీజుగా ఇచ్చామని ప్రభుత్వం కట్టుకథలు చెబుతున్నప్పటికీ అసలు ఒక ప్రభుత్వానికి రుణం ఇప్పించేందుకు దళారులు ఎందుకు అవసరమయ్యారన్నదే ఇక్కడ అతిపెద్ద ప్రశ్న. ఇక ఎలాంటి యాజమాన్య హక్కులు లేని టీజీఐఐసి ఈ భూముల్ని ఎలా తాకట్టు పెట్టగలిగింది? ఈ భూముల్ని గత నెల 24న రిజిస్ట్రేషన్ చేశారు. కానీ అంతకు ముందే తనఖా మాత్రం పెట్టగలిగారు. ఇక్కడే కుంభకోణం జరిగిందన్నది బీఆర్ఎస్ ఆరోపణ. మార్కెట్ రేటు కంటే ఎక్కువగా విలువ చూపించడం, యాజమాన్య హక్కులు లేకుండా తనఖా పెట్టడం మోసం కిందికే వస్తుంది. అందులోనూ ఇంత పెద్ద రుణం మంజూరు అంశంలో ఆర్బీఐను పక్కన పెట్టడం ఈ కుంభకోణానికి మొదటి కారణమని భావిస్తున్నారు. ఈ భూముల వాల్యుయేషన్ను ఎకరాకు 75 కోట్ల రూపాయల నుంచి 52 కోట్ల రూపాయలకు తగ్గించేలా రిపోర్ట్ సిద్ధం చేసిన Revanth Reddy ప్రభుత్వం ఆ తర్వాత ఆ భూముల్ని కారు చౌకగా అనుకూల వ్యక్తులకు అమ్మేలా ప్లాన్ చేసినట్లు సమాచారం. ఇక భూముల వ్యవహారంలో ఓ బీజేపీ ఎంపీ పాత్ర వివాదాస్పదమైంది. కేంద్రంతో ఉన్న సత్సంబాల్ని ఉపయోగించుకొని ఆర్బీఐని, ప్రైవేట్ బ్యాంకును మోసం చేసేలా ఎత్తులు వేశారు సదరు ఎంపీ. కేరళలో బీజేపీకి నచ్చని ఇతివృత్తంలో సినిమా తీశారని ఆ సినిమా నిర్మాతపై ఈడీ దాడులు చేసింది. కానీ ఇంత పెద్ద ఎత్తున కుంభకోణం జరుగుతుంటే మాత్రం ఈడీ కానీ, సిబిఐ కానీ, రిజర్వ్ బ్యాంకు కానీ ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఈ సర్దుబాటు కోసమే బీజేపీ ఎంపీ మధ్యవర్తిగా వ్యవహరించారని, బ్రోకర్ కంపెనీని సైతం బీజేపీ ఎంపీనే ఎంపిక చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. అసలు యాజమాన్య హక్కులేని భూములకు రుణం ఇప్పించడం వెనుక కేంద్రంలోని బీజేపీ పెద్దల పాత్ర ఉందని భావిస్తున్నారు. ఏమో చూడాలి, ఈ కుంభకోణం ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో.